Bible Literature Ministry Anudina Dhyanamulu, July ఇరవై ఐదు. అంశము: దేవుణ్ణి ఆశ్రయించండి. వాక్యము: కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయము పదవ వచనము. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనను, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువయై ఉండదు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. బైబిలు గ్రంథములో కీర్తనలు నలభై ఆరు ఒకటిలో వ్రాయబడిన దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునైయున్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు అనే వాక్యాన్ని ఎంతమంది హృదయపూర్వకంగా నమ్మగలరు? ఒకవేళ నమ్మితే అవసర సమయంలో మనుష్యులను ఆశ్రయిస్తారా? సహాయం అవసరమైనప్పుడు, ఆపదలో ఉండి దాన్ని ఎదుర్కొనే శక్తి లేనప్పుడు రక్షింపబడటానికి మనం ఎవరో ఒకరిని ఆశ్రయిస్తాము, వారి మీద ఆధారపడతాము. మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మనకి రకరకాల సమస్యలు ఎదురవుతుంటాయి. ఆర్థికపరమైన, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన పరిష్కారాలకు మనుష్యులను ఆశ్రయిస్తుంటాము. ఎవరికైనా మన వలన ఏదైనా లాభము కలుగుతుందనుకున్నప్పుడు మనకి సహాయం చేస్తారే తప్ప మనల్ని ప్రేమించి చెయ్యరు. మనకు డబ్బు అవసరమైతే వడ్డీ తీసుకుని డబ్బులు ఇవ్వడం, ఉద్యోగ విషయమైతే లంచాలు తీసుకోవడం, ఇంకేదైనా ఇతర అవసరాలకు కూడా మన నుండి ఏదో ఒకటి ఆశించి మాత్రమే మనకి సహాయపడుతుంటారు. అంతవరకు అయితే పర్వాలేదు. ఒక్కోసారి మన అవసరాలకు ఇతరులను ఆశ్రయించినప్పుడు మనం మోసపోతుంటాము. అయ్యో, నేను నమ్మి మోసపోయానే అని బాధపడాల్సిన పరిస్థితులు మనుష్యుల మధ్యలోనే జరుగుతుంటాయి. మనుష్యులను నమ్మి వారిని ఆశ్రయించి నానా బాధలు పడి ఆత్మహత్యలు చేసుకునేవారు ఎంతోమంది ఉన్నారు. అయితే దేవుణ్ణి ఆశ్రయించేవారికి ఇలాంటి సమస్యలు ఏమీ ఉండవు. మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కీర్తనలు నూట పద్దెనిమిది ఎనిమిది. మనకున్న సమస్యలు చిన్నవైనా పెద్దవైనా, కుటుంబ సమస్యలైనా, ఆర్థికపరమైన సమస్యలైనా దేవుని మీద ఆధారపడి ఆయనను ఆశ్రయించినప్పుడు దేవుడు ఆయన బిడ్డల ద్వారా మనకు సహాయపడతాడు. దేవుణ్ణి నమ్మిన బిడ్డల సంరక్షణలో మనల్ని ఉంచుతాడు. మనము ఆశ్రయించింది మనల్ని సృష్టించిన దేవుణ్ణి కాబట్టి ఆయన సహాయం కొరకు ఓర్పుతో సహనంతో కనిపెట్టుకుని ఉండాలే తప్ప, నేను దేవుణ్ణి ఆశ్రయించాను కాబట్టి రాత్రికి రాత్రే నాకు సహాయం కలగాలని దేవుణ్ణి శోధించకూడదు. రాజైన దావీదు ఆయన జీవితకాలమంతా దేవుణ్ణి ఆశ్రయించినట్లు ఆయన రచించిన కీర్తనలలో మనం చూడగలము. దావీదు మహారాజైనప్పటికీ ప్రతి విషయములోనూ దేవుని మీద ఆధారపడి ఆయనను ఆశ్రయించాడు.
దావీదుతో పోల్చుకుంటే మనం ఏ పాటివారము? దేవుడున్నాడు, ఆయనను ఆశ్రయిస్తే మనకి సహాయపడతాడు అన్న నమ్మకం లేకపోబట్టే కదా ఆయనను ఆశ్రయించటం లేదు. నా ప్రాణము దేవుని నమ్ముకుని మౌనముగా ఉన్నది, ఆయన వలన రక్షణ కలుగును, ఆయనే నా ఆశ్రయదుర్గము అని కీర్తనలు అరవై రెండు ఒకటి రెండులో పలికిన దావీదు వలె మనము కూడా మన సమస్యలలో, కష్టాలలో, మన ప్రతి అవసరతలో దేవుణ్ణి ఆశ్రయించి ఆయన సహాయము కొరకు మౌనముగా కనిపెట్టుకుని ఉంటే మనకు ఏ మేలు కొదువయే ఉండదు. దేవుడు నమ్మదగనవాడు. నీ ఆపత్కాలములో నీవు దేవుణ్ణి ఆశ్రయించడానికి సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము మా కష్టాలలో, బాధలలో మనుష్యులను ఆశ్రయింపక నమ్మదగిన నిన్ను ఆశ్రయించే హృదయము మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.